Welcome to CRB9 news.
Kakinada జిల్లా ఏలేశ్వరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాల, కళాశాల విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ కారణంగా అస్వస్థత గురైన విద్యార్థులను పరామర్శించిన జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ప్రత్తిపాడు శాసన సభ్యురాలు వరుపుల సత్యప్రభ. ఏలేశ్వరం సామాజిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స పొందుతున్న విద్యార్థినులతో స్వయంగా మాట్లాడి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్న జిల్లా కలెక్టర్. మంగళవారం ఉదయం నుంచి విద్యార్థినులకు వాంతులు, విరోచనాలు కావడంతో వైద్య ఆరోగ్య, రెవెన్యూ, ఆర్డబ్ల్యూఎస్, ఫుడ్ కంట్రోల్ అధికారులను అప్రమత్తం చేసిన జిల్లా కలెక్టర్. పాఠశాల, కళాశాల వసతి గృహం, వంటశాలను గురుకుల పాఠశాల వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభతో కలిసి పరిశీలించిన జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి. తాగునీరు, ఆహారం పదార్థాల నమూనాలు సేకరించి పరీక్షలకు పంపించాలని అధికారులకు ఆదేశించిన జిల్లా కలెక్టర్, 55 మంది విద్యార్థులు అస్వస్థకు గురైనట్లు మిగతా పిల్లలకు వైద్యం నిమిత్తం తీసుకొచ్చే అవకాశం ఉందని తెలియజేశారు.
టీచర్స్ కూడా ఇక్కడే తింటారా? టీచర్స్ కూడా. సో మీకేం కంప్లైంట్స్ కనపడలేదా ఫుడ్లో? రోజు వంట చేసే వాళ్ళు చూసారా? ఇంకా పిల్లలందరూ పొద్దున్న పూటే చేస్తారు. కింద మ్యాట్రస్, చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలు కదా, ఏలేశ్వరంలోనే ఉండాలి, సిహెచ్సిలోనే ఉండాలి. మనందరం ఇక్కడే ఉన్నాం కదా. రోజు చేసేలాగానే ఉంటుందా?
ఏం జరిగింది?
నిన్న నైట్ ఒక ముగ్గురు పిల్లలకి మోషన్స్ అయ్యాయండి. ఒకటి రెండు మోషన్స్ అయ్యాయి. వెంటనే హెచ్ఎస్ మేడం దృష్టికి తీసుకువెళ్తే పిల్లలు వాళ్ళకి ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరిగింది. మార్నింగ్ అయ్యేసరికి ఒక 10 మంది వరకు మోషన్స్ వామిటింగ్స్ అవ్వటం వల్ల వెంటనే డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ గారికి ఇంటిమేట్ చేసి హెడ్ ఆఫీస్ కూడా ఇంటిమేట్ చేసి వెంటనే హాస్పిటల్కి షిఫ్ట్ చేశాను.
నైట్ ఏం తిన్నారు పిల్లలు?
Night cabbage curry sir.
సుమారుగా ఎంతమంది పిల్లలు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు?
30 members.
49 మంది ఇప్పుడు హాస్పిటల్కి వచ్చారని చెప్పారు.
అంటే నేను వచ్చేటప్పటికి 30 మెంబర్స్ వచ్చారండి. మరి వెనక అంబులెన్స్లో లేదండి, మ్యాక్సిమం షిఫ్ట్ చేస్తున్నారు.
ఇంకా రావాల్సిన ఉన్నారండి.
అంటే దీనికి కారణం
రెగ్యులర్ మెనూ కదా మేడం.
రెగ్యులర్ మెనూ అండి పిల్లలు
రెగ్యులర్ మెనూ అండి. అంటే కొంతమందికి ఆ క్యాబేజ్ డైజెషన్ గ్యాస్ ఫామ్ అవుతుంది కదా, అలా ఏమైనా అయి ఉండొచ్చు.
ఎప్పుడు లేని మరి కొత్తగా గ్యాస్ ఫామ్ ఏంటి మేడం రెగ్యులర్ మెనూలో?
అదే మాకు అర్థం కాలేదు ఎందుకు ఇంతమందికి
వాటర్
వాటర్ బాగానే ఉంటుందండి, ఆర్ఓ ప్లాంట్ వాటర్ కదా.
రెగ్యులర్గా పెట్టే మెనూలో కొత్తగా మరి ఫుడ్ పాయిజన్ అంటే
కొత్తగా ఏం లేదండి. అంటే నైట్ టైం అవడం వల్ల క్యాబేజ్ ఇండైజెషన్ అయ్యి ఉండొచ్చు, గ్యాస్ట్రిక్ పెట్టుండొచ్చు అండి.
నైట్ ఎప్పుడు ఈరోజు ఎప్పుడు పెట్టలేదు.
అదే కారణాలు ఏంటన్నది మాకు కూడా ఇంకా తెలియదు.
ఏమనుకుంటున్నారు? ఫుడ్ పాయిజన్ అనుకుంటున్నారా? అలా
అది ఇంకా తెలియదండి అసలు ఏంటి కాజ్ ఏంటో తెలియదు. మేము మార్నింగ్ వచ్చేసరికి
ఏమవుతుంది స్టూడెంట్స్ ఏమవుతుందని బేసిక్గానే అంటే వాళ్ళకి వచ్చిన ఇప్పుడు ఇబ్బంది ఎదురవుతుంది ఆ ఫుడ్ తినడం వల్ల.
మోషన్స్ వామిటింగ్స్ అని చెప్పారండి పిల్లలు. అది మెడికేషన్ స్కూల్లో చేసాము. నైట్ 10కి ఆ టైంకి ట్యాబ్లెట్స్ అవి ఇవ్వడం జరిగింది. మార్నింగ్ ఇంకా కొంచెం ఎక్కువ అయ్యేసరికి వెంటనే హాస్పిటల్కి షిఫ్ట్ చేసాము.
మీ పేరు మేడం?
రోజారమ్మ.
మరి ఈరోజు ఉదయం 9:30 ప్రాంతంలో ఏలేశ్వరం గురుకుల పాఠశాలలో పిల్లలు ఒక 10 మంది మొట్టమొదట ఒక 10 మందికి ఇలా వామిటింగ్స్ మోషన్స్ అవుతున్నాయన్న విషయం మాకు తెలియడం జరిగింది. వెంటనే మేము అక్కడ ప్రిన్సిపల్ మేడంతో మాట్లాడి ఈలోపు ఇక్కడ మేము వచ్చేలోపే ఆవిడ అప్పటికే డిఎంహెచ్ఓ గారికి ఆఫీస్కి ఎంఈఓ గారికి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాము మేడం అని చెప్పడం జరిగింది. మేము ఇక్కడ హాస్పిటల్కి వచ్చేటప్పటికే మొత్తం ఒక దగ్గర దగ్గర ఒక 54 స్టూడెంట్స్కి ఇలా ఉందని చెప్పి ఇక్కడికి అడ్మిట్ చేశారు. మేము వాళ్ళందరినీ ఇప్పుడు విజిట్ చేయడం జరిగింది. మన కలెక్టర్ గారు కూడా మొత్తం జిల్లా నుంచి మన డిఎంహెచ్ఓ మేడం, డిఎంహెచ్ఓ గారు మేడం, స్వప్న మేడం అందరూ రావడం జరిగింది. ప్రతిదీ కూడా మేము మానిటర్ చేస్తున్నాం. ఒక దగ్గర దగ్గర అప్పటి నుంచి కూడా ఇప్పటికి పిల్లలందరూ కూడా ప్రజెంట్ అందరికీ సేఫ్గానే ఉన్నారు. వాళ్ళు కొంచెం యాంగ్జైటీ ఫీల్ అయ్యి వాళ్ళు ఉన్నారు కాబట్టి అటెండెంట్ ప్రతి ఒక్క స్టూడెంట్ దగ్గర ఒక్కొక్కరిని అటెండెంట్ పెట్టమని వాళ్ళకి స్టాఫ్ చెప్పడం జరిగింది. వారందరూ కూడా చాలా జాగ్రత్తగా అక్కడ చూస్తున్నారు. ప్రస్తుతానికి అంతా ఉంది. ఇప్పుడే చెప్పినట్టు అది టెస్ట్కి పంపించారు వాటర్ అది.
ఇది దేని వల్ల ఇలా జరిగింది ఈరోజు అన్నది మనకి కొంచెం రిపోర్ట్ రావాల్సి ఉంది. మేడం చెప్పినట్టు ఆ పిల్లల్ని అడగడం జరిగింది. రాత్రి కర్రీ కూడా ఏం తిన్నారు అంటే వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ఒక 24 అవర్స్ పడుతుంది. ఈలోపు అక్కడ కూడా మిగిలిన పిల్లలకి కూడా ఏమవకుండా అక్కడ వాటర్ స్టాప్ చేయించి వేరే వాటర్ వాళ్ళకి అరేంజ్ చేయించాం.
బిగ్ టీవీ కొద్దిగా కిందకి చాలు.
అవన్నీ కూడా ప్రెసెంట్ అక్కడ ఉన్న వాటర్ని కూడా స్టాప్ చేయించి అది తాగకుండా వేరే వాటర్ని అరేంజ్ చేసాం. ఇవన్నీ కూడా ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత మన కలెక్టర్ గారు చెప్పినట్టు అక్కడ ఏంటి ఇలా ఎందుకు జరిగింది అని దాని ప్రికాషన్స్ కూడా అక్కడ నెక్స్ట్ మళ్ళీ ఇది రిపీట్ అవ్వలేదు. వారందరూ కూడా మెడికల్ ఆఫీసర్స్ గైడ్లోనే వాళ్ళు మానిటర్ చేస్తున్నారు. బెడ్స్ సరిపోతే కూడా ఇక్కడ వేరే కొత్తగా ఉన్న బిల్డింగ్లో కూడా బెడ్స్ అరేంజ్ చేశారు. ఒకవేళ ఇంకా సరిపోతే కూడా మేము మ్యాట్రసెస్ అయ్యి కూడా అరేంజ్ చేయమని చెప్పడం జరిగింది.
పైకి పైకి.
అన్నింటినీ మేము గైడెన్స్లోనే వాళ్ళు పర్యవేక్షణలోనే పిల్లలు ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు.
స్కూల్ ఉందండి. అక్కడ ఆల్మోస్ట్ ఒక 642 మంది పిల్లలు ఉన్నారు. Generally 5th to 8th class పిల్లలు, ఆల్మోస్ట్ 9 ఏళ్ళ నుంచి 12 ఏళ్ళ వయసులో ఉన్న పిల్లలు ఉన్నారు.
అదిగో ఎన్టీవీ కనిపించాను.
సో ఈ స్కూల్లో ఇవాళ ఒక 8:30 9 o'clock ప్రాంతంలో కొందరికి స్టమక్ ఏక్ అంటే పొట్ట నొప్పి ప్లస్ కొంత మోషన్స్ అని మన కంప్లైంట్ వచ్చింది.
అలా ఉండండి.
సో ఇమ్మీడియట్గా ప్రిన్సిపల్ గారు మన డిపార్ట్మెంట్ అంటే కలెక్టరేట్కి ప్లస్ డిఎంహెచ్ఓ గారికి ఇన్ఫార్మ్ చేయడం, మెడికల్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేయడం, ఇమ్మీడియట్గా అక్కడికి వెళ్ళి సిమ్టమ్స్ చూసిన తర్వాత దాదాపు ఒక 47 మందిని ఇవాళ CHC Yeleswaram, community health centre ఏలేశ్వరంలో almost 2 kilometres ఇక్కడ నుంచి స్కూల్ కూడా. సో ఇక్కడికి మూవ్ చేయడం జరిగింది. సో పిల్లలందరికీ అంటే ప్రిలిమినరీ టెస్ట్లు చేసి, అంటే బీపీ బాగానే ఉందా, తర్వాత ఏదైనా వైటల్స్ అంటే ఏదైనా ఇష్యూ ఏమైనా ఉందో చూసుకొని అందరినీ స్టెబిలైజ్ చేయడం జరిగింది. ఎవరికి 47 మందికి అందరూ ఇప్పుడు నీట్గా అంటే ప్రశాంతంగా ఉన్నారు. ఎవరికి పొట్ట నొప్పి కానీ తర్వాత ఎలాంటి ఇష్యూ లేదు. అండ్ డాక్టర్స్ సజెషన్స్ ప్రకారం అందరికీ కన్సర్న్ ఫ్లూయిడ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆర్ఓ అదే ఓఆర్ఎస్ వాటర్ కానీ తర్వాత ఫ్లూయిడ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం 642 పిల్లల్లో ఒక 47 మంది ఇక్కడ ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళని అక్కడే మన సిహెచ్సి మన గురుకుల మేలేశ్వరంలోనే అక్కడే ఒక మెడికల్ క్యాంప్ పెట్టి అక్కడే చెక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇంకా ఏదైనా ఎవరికైనా మళ్ళీ నొప్పి వచ్చినా కూడా ఇక్కడ తీసుకురావడానికి. సో ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడే ఉంది. అండ్ హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు పర్సనల్గా దీన్ని మానిటర్ చేసి ఇందాక he also spoken to us, మాట్లాడి దీనికి సంబంధించి ఏ ఒక్క విద్యార్థికి కానీ ఏ ఒక్క స్టూడెంట్కి కూడా ఎలాంటి హెల్త్ ఇష్యూ రాకుండా చూసుకోవాలని చెప్పి పదే పదే చెప్పడం జరిగింది.
ఎన్టీవీ పైన, ఎన్టీవీ పైన,
దానికి తగ్గట్టుగా గవర్నమెంట్ వైపు నుంచి అన్ని రకాల ఫెసిలిటీస్ చేయడం జరుగుతుంది.
ఎన్టీవీ పైన పెట్టు.
ఆల్రెడీ ఇప్పుడు వాటర్ కంటామినేషన్ సంబంధించి కూడా టెస్ట్ చేయడం జరిగింది. Water contamination is not there, అంటే అట్లీస్ట్ కెమికల్ కంటామినేషన్ ఏం జరగలేదు అక్కడ.
ఓకే ఓకే.
అంటే ఏదైనా కెమికల్స్ ఏమైనా యాడ్ అవ్వడం కానీ లేకపోతే ఏదైనా వాటర్లో ఏదైనా సీపేజ్ ఉండడం కానీ ఇలాంటివి అయితే ఏం జరగలేదు. కొంచెం బయలాజికల్ కంటామినేషన్ ఏదన్నా ఇంకా బ్యాక్టీరియా లాంటివి ఏమైనా ఉందేమో తెలియాల్సి ఉంది. టెస్ట్ పంపించాం. So it take 24 hours పడుతుంది మనకి టెస్ట్ పంపించాం. సో ప్రైమ్ ఫేసి అక్కడ ఫుడ్ నిన్న నైట్ తిన్న ఫుడ్ గురించి డౌట్స్ వస్తున్నాయి. అంటే పప్పు ప్లస్ క్యాబేజ్ కర్రీ తినడం జరిగింది. బట్